చాలా బాధాకరమైనటువంటి పరిస్థితి. ఈ క్రమంలో చాలామంది మరి ప్రైవేట్ టీచర్స్ కానీ, ప్రైవేట్ లెక్చరర్స్ కానీ, అదేవిధంగా మరి భద్రత లేనటువంటి జీవితాలతో వెల్లదీస్తున్నటువంటి వాళ్ళు సరైనటువంటి అవకాశాలు లేక, ఉపాధి లేక ఆత్మహత్యలు చేసుకుంటుంటే, ఆత్మహత్యలు కాదు పోరాటమే శరణ్యం. చరిత్ర అంతా కూడా ఏ ఒక్క జీవో వచ్చినా, ఏ ఒక్క చట్టం వచ్చినా, ఏ ఒక్క మరి ఉద్యోగాలు వచ్చినా, తెలంగాణ సాధించుకున్నా లేదా ఏది సాధించుకున్నా కూడా ఇప్పటి వరకు పోరాటాలతోటే తప్ప ఎవరు కూడా మన ఇళ్ళలో తీసుకొచ్చి ఇది పెడతాం మీరు తినండి అని పెట్టినటువంటి చరిత్ర లేదు. కాబట్టి ఆ గుండె ధైర్యాన్ని, గుండె నిబ్బరాన్ని ఇవ్వడం కోసం మరి ఈరోజు దీక్ష కూర్చున్నటువంటి ప్రైవేట్ లెక్చరర్స్ అసోసియేషన్ అధ్యక్షుల వారికి, పెద్దలందరికీ పేరు పేరున మరి మద్దతుగా విచ్చేసినటువంటి శ్రీనివాస్ అన్న గారికి, సోదరులు అన్న జయ సారథి గారికి, మరి ఈరోజు మీ అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేక హృదయపూర్వక ధన్యవాదాలు. పులి శ్రీనివాస్ అన్న గౌడ్ గారు మరి యొక్క ఉద్యమానికి మరి డైరెక్ట్గా వారే వచ్చి కూర్చొని మిమ్మల్ని అందరినీ మరి ఉద్యమానికి సమాయత్తం చేయడం కోసం వచ్చినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు. నేను దాదాపుగా ఈ యొక్క కరోనా కష్టకాలంలోనే చాలా రోజుల నుంచి మాట్లాడుతున్నా. ఎందుకంటే గతంలో కూడా మార్చి ఏప్రిల్ నెల జీతాలు కూడా సరైనటువంటి రానటువంటి పరిస్థితి. తర్వాత ఇప్పుడు ఈ జూలై నుంచి కూడా, జూన్ నుంచి కూడా సాలరీస్ లేక ఇబ్బంది పడుతూ ఉన్నారు. కనీసం వాళ్ళని ఆదుకోండి, ప్రైవేట్ టీచర్స్ను, ప్రైవేట్ లెక్చరర్స్ను ఆదుకోండి అని నేను బయట అసెంబ్లీలో మాట్లాడుతూనే ఉన్నా. నాకు చేతనైనంత వరకు, నాకు దాతలు వచ్చినంత వరకు నేను నా నియోజకవర్గంలో ప్రైవేట్ టీచర్స్ కూడా కొంతవరకు నేను ఇన్ని సామాన్లు, బియ్యము, ఉప్పు, పప్పు ఏదో ఒక పూట కోసము నేను నా యొక్క అంటే అంతవరకు నేను సాయం చేయగలిగిన. మొన్న ఏ ఆశ ఏ తెలంగాణ అయితే వస్తే ఇవాళ కాంట్రాక్ట్ లెక్చరర్ల విధానమే ఉండదు, అందరినీ క్రమబద్ధీకరిస్తాము, అందరికీ ఉద్యోగ భద్రత ఉంటుందని చెప్పిండ్రు. ఏ ఏ రకంగా అయితే ఈరోజు నిరుద్యోగ సమస్య ఉండదు, ప్రతి నిరుద్యోగికి మరి జీవన భృతితో పాటు ఉపాధి కల్పిస్తామని మాట ఇచ్చిండ్రు. ఆ మాటను కనీసం ఇలాంటి పాండమిక్ టైంలో, ఈ యొక్క ప్రత్యేకమైనటువంటి క్రైసిస్లో, ఈ హెల్త్ క్రైసిస్లో, ఈ యొక్క ఆర్థిక ఎకనామికల్ క్రైసిస్లో అయినా ఈ యొక్క యువతను ఆదుకోవాలని మాట్లాడితే కనీసం నా గొంతు వినిపించకుండా మరి నా గొంతు నొక్కే ప్రయత్నం చేసిరు అసెంబ్లీలో తప్ప వాళ్ళు మాత్రం ఈ సబ్జెక్టును తీసుకోలేకపోయారు. నేను <clears throat> Telangana నాగులు చనిపోయినప్పుడు కూడా వారి ఇంటికెళ్ళి వారి కుటుంబాన్ని పరామర్శించడం, తర్వాత అసెంబ్లీలో కూడా తెలంగాణ నాగులు కన్న కలలు నెరవేర్తలేవు కాబట్టే అసెంబ్లీ సాక్షిగా ఆత్మహత్య చేసుకున్నాడు. వారు కన్న కలలు ఇలాంటి మరి ప్రైవేటు ఉద్యోగులను రెగ్యులరైజ్ చేయాలి, నిరుద్యోగ యువత లేకుండా వారందరికీ కూడా ఉపాధి కల్పించాలని ఈ ప్రభుత్వం కూడా ఒప్పుకున్నది. మేము జీవన భృతి మూడు వేల పదహారు రూపాయలు ఇస్తాం నిరుద్యోగ యువతకని. కనీసం ఇట్లాంటి ఒక ప్రత్యేక పరిస్థితుల్లోనైనా వారి యొక్క జేబు ఖర్చుల కోసం, కనీసం తల్లిదండ్రుల మీద ఆధారపడి ఉండకుండా ఉండడం కోసమైనా కనీసం ఆ మూడు వేల రూపాయలైనా ఇస్తారేమో అని ఆశించడం, అది కూడా ఇవ్వలే. నేను ఇప్పుడు దుబ్బాక ఎలక్షన్లో వాస్తవానికి తిరుగుతూ ఉంటే అక్కడ మిరుతోటి మండలంలో మొన్ననే ఒక అబ్బాయి ప్రైవేట్ సోషల్ వెల్ఫేర్ టీచర్గా, కాంట్రాక్ట్ టీచర్గా పనిచేస్తూ ఉన్నాడు. తెల్లారితే కొడుకు బర్త్డే, రాత్రి ఆత్మహత్య చేసుకున్నాడు. కొడుకు బర్త్డే రోజు ఆయన శవం ఇంట్లో నుంచి బయటికి వెళ్ళినటువంటి పరిస్థితి. ఆ కుటుంబానికి కూడా వెళ్ళి పరామర్శించి మేము వారికి ఏదో భరోసా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈరోజు ప్రభుత్వము ఇప్పటికిప్పుడు అవసరం లేని వాటి మీద కోట్ల రూపాయలు ఖర్చు పెడతా ఉంది, అప్పులు తెచ్చి కుప్పలు పెడతా ఉన్నారు. అయ్యా మేము మాట్లాడే టైంలో కూడా మమ్మల్ని గొంతు నొక్కిరు, అసెంబ్లీలో మేము ఇదే అడగాలనుకున్నాం. సెక్రటేరియట్ ఇప్పటికిప్పుడు అవసరం లేదు, కానీ ఇక్కడ వీళ్ళ జీవితాలు నిలబెడితే వీళ్ళు వీళ్ళందరూ కూడా లక్షలాది మంది యొక్క జీవితాలను నిలబెట్టి రేపు భవిష్యత్ భారతదేశం యొక్క మానవ వనరులను సృష్టించేటువంటి మరి ఉపాధ్యాయ వృత్తి, లెక్చరర్స్ వృత్తి, వారిని కాపాడకుండా వాళ్ళు కళ్ళ ముందే కనుమూస్తుంటే మనం ఈ భవనాలు ఆ భవనాలు ఈ భవంతులు ఆ భవంతులు ఇప్పటికిప్పుడు అవసరమా? ఏడు వందల కోట్లలో కనీసం ఒక ఐదు వందల కోట్లు కనుక ఇవాళ private lecturers, private teachers, private ఉద్యోగులు, ప్రైవేట్ చిన్న చిరు వ్యాపారులు, చిరు వ్యాపారుల దగ్గర కూడా లక్షలాది మంది నిరుద్యోగులు ఉపాధి పొందుతా ఉన్నారు. ఆ చిరు వ్యాపారులు కూడా కరెంటు బిల్లులు కట్టలేక, ఇంటి అద్దెలు కట్టలేక, అవి నడవలేక, షాప్స్ నడవక మరి వాళ్ళు కూడా ఇబ్బంది పడతా ఉన్నారు. కనీసం ఒక ఐదు వందల కోట్ల రూపాయలైనా కేటాయించుంటే కనీసం ఒక్కొక్క ఇంటికి, ఒక్కొక్క వ్యాపారునికి, ఒక్కొక్క టీచర్కు నెల జీతంలో కనీసం ఫిఫ్టీ పర్సెంట్ అయినా ఇచ్చుంటే ఈరోజు ఈ రకమైనటువంటి ఆందోళనలు పడాల్సిన అవసరం లేదు. కానీ ముఖ్యమంత్రి గారు వారు నిజాం వారసత్వం కలిగినటువంటి వాళ్ళు. నిజాం కాలంలో ఈ బిల్డింగ్ కట్టారు, ఫలానా కాలంలో ఈ భవంతి కట్టారు, ఈ పేరు కోసం తప్పిస్తా ఉన్నారు. ఓకే, పేరు ఉండాలి, మంచి పని చేయాలి, కానీ ఈ రకంగా జనాలు రోడ్ల మీదకి వచ్చి ఆకలితో అలమటిస్తా ఉంటే నేటి యువత రేపటి అంటే భవిష్యత్తు భారతదేశానికి కావలసినటువంటి మానవ వనరులను సృష్టించేటువంటి ఉపాధ్యాయ వృత్తిని, ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నటువంటి వాళ్ళ యొక్క ఉసురు పోసుకుంటుంటే ఇంకా రాష్ట్రం ఏం బాగుంటుందని నేను అడుగుతా ఉన్నా. రాష్ట్రం ఎట్లా బాగుపడుతుంది? కాబట్టి ఇమీడియట్ గా చనిపోయినటువంటి కుటుంబాలలో వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళను గుర్తించి వారికి ఉద్యోగ భద్రతతో పాటు ప్రతి ఒక్క కాంట్రాక్ట్ లెక్చరర్స్ కు, ప్రైవేట్ లెక్చరర్స్ కు ఈ ఎనిమిది నెలల జీతాలు ఇవ్వాలని ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే విధంగా నేటి యువతకు ఒకటే పిలుపునిస్తా ఉన్నాం, తెలంగాణ అంటేనే పోరాటాలకు అడ్డా.
సాధించుకున్న నిజాం కాలం నుంచి, ఆనాటి సాయుధ పోరాటాల కాలం నుంచి, నిజాం నిరంకుశ ప్రభుత్వం నుంచి నేటి తెలంగాణ వరకు ఈ గడ్డ మీద అనేక మంది ఉద్యమాలు చేశారు. కానీ ఈరోజు ఉద్యమాలు అవి తెలంగాణ మా తెలంగాణ ప్రభుత్వం యొక్క మాయలో పడి మేనేజ్మెంట్ చేయబడుతున్నాయి, మేనేజ్ చేయబడుతున్నాయి. ఏం కాదులే నీకు ఇవాళ చేస్తా రేపు చేస్తా మాయ మాటలు చెప్పి ఆశలు కల్పించి ఆ యొక్క ఉద్యమ స్ఫూర్తిని కూడా దెబ్బతీసి ఇవాళ బానిసత్వంలోకి ప్రజలు, బానిసత్వంలోకి యువత, లేదా ఎదురు చూసే ఎవరో వస్తారు ఏదో చేస్తారు అన్నటువంటి ఎదురు చూసే విధానంలోకి పోకుండా ఖచ్చితంగా మన హక్కుల కోసం మనం ఉద్యమించాల్సిందే, పోరాడాల్సిందే, ప్రశ్నించాల్సిందే. ఇవాళ మనం అనుకున్నాం తెలంగాణ వస్తే ఇలాంటి ధర్నాలు ఉండవు, రస్తారోకోలు ఉండవు, కేసీఆర్ గారు మన గురించి అన్ని తెలుసు, మనకు మన ఊర్లు తిరిగిరు, మన పల్లెలు తిరిగిరు, మన యూనివర్సిటీలకు వచ్చిర్రు, మన కాలేజీలకు వచ్చిర్రు, మన బాధలు తెలుసు కాబట్టి మనం మళ్ళీ రోడ్డెక్కే పరిస్థితి ఉండొద్దని. అరే రోడ్డెక్కే పరిస్థితి రాకుండా కావాల్సినటువంటి వసతులు కల్పిస్తారు అనుకున్నాం, కానీ రోడ్ ఎక్కకుండానే ఎక్కడికక్కడ గొంతులు నొక్కేయడం, హౌస్ అరెస్టులు చేయడం, లాస్ట్కి ఇందిరా పార్కు లాంటి ధర్నా చౌక్ కూడా లేకుండా చేస్తాడని ఎవరైనా మనం కలగన్నామా? అసలు ఊహించినామా? అసలు ఉద్యమాలకు నిలవైనటువంటి ఒక ధర్నా చౌకులు కానీ, ఉద్యమాలకు కనీసం ఒక మన నిరసన తెలియజేసేటువంటి, మన గొంతు వినిపించి మాకు ఇది కావాలని డిమాండ్ చేయడానికి కూర్చోవడానికి కూడా వేదిక లేకుండా ఇవాళ ఎక్కడికక్కడ అరెస్టులు చేసి మరి ఇబ్బంది పెడతా ఉన్నారు. నిన్నటికి నిన్న చూస్తే కల్వకుర్తి లిఫ్ట్ ఏదో కొట్టుకుపోయిందంటే కనీసం పోయి చూడడానికి పోనీయరు, లేదా శ్రీశైలం విద్యుత్ కేంద్రం ఇట్లా అయిందంటే పోయి చూడడానికి పోనీయరు. మీరు మాకు ఇది కావాలని నినదిస్తే అరే ఆంధ్ర పాలకులు ఉన్నా కూడా మనము జై కొట్టినాం, నినదించినాం, మన హక్కులను సాధించుకున్నాం. కానీ ఈరోజు గొంతు విప్పమంటే కూడా ఇంట్లోనే హౌస్ అరెస్టు చేయడము లేదా లాఠీ చార్జ్ చేయడం. ముఖ్యమంత్రి గారు పెద్ద భవంతి ఉంది, అక్కడ ఎవరు ధర్నాలకు రావద్దని వారు కంచెల మీద కంచెలు నాటేసుకున్నారు. ఇప్పుడు ఏ అది ప్రగతి భవన్ కాడికి అరే మేము ఎందుకు వస్తాం, మాకు ఏం అవసరం, కానీ ఇక్కడ ఉన్నటువంటి సమస్య పరిష్కరిస్తే ఎవరు రావాల్సినటువంటి అవసరం లేదు, ఎవరికి అంత ఇబ్బంది ఏమి ఉండదు. కానీ ఈరోజు కష్టంలో ఉన్నారు కాబట్టి ప్రతి ఒక్క రాజకీయ పార్టీ, ప్రతి ఒక్క యువజన సంఘాలు ఐక్యంగా ఇలాంటి సమస్యలు ఎదుర్కొంటున్న వారి కోసం, మరి వారి యొక్క జీతాల కోసం, జీవి జీవన భద్రత కోసం తప్పకుండా పోరాటం చేయాల్సిందే. తప్పకుండా ఈ విషయాన్ని నేను కూడా ఎంత వీలైతే అంతవరకు తీసుకెళ్తూనే ఉంటా, తీసుకెళ్తాం, మీకు అండగా ఉంటాం. మా పార్టీ పరంగా కూడా, కాంగ్రెస్ పార్టీ పరంగా కూడా అండదండగా ఉంటామని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ ధన్యవాదాలు. దయచేసి మనం చనిపోతే మన కుటుంబం అనాథ అవుతుంది. మనము వీధుల్లోకి వచ్చి నలుగురికి స్ఫూర్తినిచ్చే పోరాటం చేస్తే మన హక్కులను సాధిస్తాం, నలుగురికి మనం బువ్వ పెట్టగలుగుతాం, నలుగురికి ఉపాధి కల్పించగలుగుతాం. కానీ మనం ఆత్మహత్య చేసుకుంటే మనము మన యొక్క ఆత్మహత్యతోటి మన కుటుంబం బలైపోతుంది, బాధల పాలవుతుంది, ఎవరు ఉండరు. అదే నువ్వు ఒక ఉద్యమ నాయకుడిగా నీ నీ యొక్క సంస్థ యొక్క హక్కుల కోసం నువ్వు ముందుకొస్తే నీ నీ వెనుక వెయ్యి మంది ఉంటారు, నీ యొక్క సహచరులు, నీ యొక్క మిత్రులు. అట్లా మనం పోరాడి సాధించుకుందాం తప్ప ఆత్మహత్యలతోటి వద్దు అని దయచేసి అందరికీ చెప్తూ అందరం కలిసికట్టుగా హక్కులు సాధించుకుందాం. మీ యొక్క జీతాలు వచ్చేంత వరకు, మీ యొక్క ఉద్యోగ భద్రత దొరికేంత వరకు పోరాడదాం తప్ప మరి వెనుకడుగు వేయకుండా ఉండాలని మీ అందరినీ కోరుకుంటూ, నేను మళ్ళీ కూడా ఏ సందర్భం వచ్చినా మళ్ళీ మాట్లాడతా. అవసరమైతే మరొకసారి చీఫ్ సెక్రటరీ గారికి, అదేవిధంగా ఎడ్యుకేషన్ మినిస్టర్ గారికి నేను కూడా మీరు ఇచ్చేటువంటి వినతి పత్రాన్ని మా పార్టీ పరంగా కానీ, నేను కానీ, మా భట్టి విక్రమార్క సిఎల్పి ద్వారా కానీ తప్పకుండా మా యొక్క లెటర్స్ ను యాడ్ చేసి ఈ యొక్క సమస్యను, ఈ యొక్క సమస్య యొక్క తీవ్రతను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామని తెలియజేస్తూ, ఇప్పటికైనా ప్రభుత్వము ఇప్పటికిప్పుడు అరే ఒక దిక్కు జనాలు కరోనా వచ్చి చేస్తుంటే రాత్రికి రాత్రి సెక్రటేరియట్ కూడా వచ్చింది. అరే ఏమన్నా అవసరం ఉందా అసలు? ఏంటి అర్థం కావట్లేదు. సెక్రటేరియట్ కూల్చి ఇప్పటికిప్పుడు కట్టాల్సినంత అవసరం లేదు. ఒక దిక్కు డబ్బులు లేవంటారు, ఒక దిక్కు ఆర్థిక భారం అంటారు, ఒక దిక్కేమో ఇట్లా జీతాలు లేక చచ్చిపోతున్నారు, ఒక దిక్కు మరి అసలు జీతాలు రాకుండా పెన్షన్దారుల దగ్గర నుంచి కూడా, వృద్ధుల దగ్గర నుంచి కూడా నువ్వు పెన్షన్స్ కట్ చేస్తున్నావు. అలాంటి పరిస్థితులలో ఇలాంటి భవనాలు ఇప్పటికిప్పుడు అవసరమా? మంచి భవనం పాతది కూడా చాలా తొంభై తొమ్మిదిలోనే తొంభై ఐదులోనే కట్టడం జరిగింది సెక్రటేరియట్. దాన్ని కూల్చేసారు. కూల్చడానికో ఇరవై కోట్లు, ఎత్తడానికో పది కోట్లు, మరి కట్టడానికో ఎనిమిది వందల కోట్లు. ఈ రకంగా ఈ కోట్లు ప్రజాధనాన్ని ఎటుపోతుంది? ఎవరి కోసం ఈ రకంగా డబ్బులు? కాబట్టి మరి నిరుద్యోగ యువత కానీ, ప్రైవేట్ టీచర్స్ కానీ, ప్రైవేట్ లెక్చరర్స్ కానీ పోరాటం చేయాలి తప్ప ఆత్మహత్యల వైపు మొగ్గు చూపద్దు. మనం పిరికి వాళ్ళం కాదు. తెలంగాణ గడ్డ అంటే పోరాటాల గడ్డ, పౌరుషాల గడ్డ. మన యొక్క పోరాట స్ఫూర్తి దేశానికి మార్గదర్శనం తప్ప ఇంకొకటి కాదు అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు.